Hi hello welcome back to Savitri vlogs. ఈరోజు వీడియోలో ఒక మంచి కర్రీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే బీరకాయ పెసరపప్పు ముద్ద కూర. బీరకాయ ఇంకా పెసరపప్పు కాంబినేషన్లో అయితే ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు గింజలు ఇంకా ఎండుమిర్చి వేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకోవాలి. పోపు గింజలు ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత పెసరపప్పు తీసుకొని వేసుకోవాలండి. ఈ పెసరపప్పుని ఒక అరగంట పాటు అయితే నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న ఈ పెసరపప్పుని ఈ పోపులో వేసుకోవాలి. ఈ పెసరపప్పుని టూ మినిట్స్ పాటు అయితే కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. పెసరపప్పుని ఇలా పోపులో వేసి ఫ్రై చేయటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, పచ్చిగా లేకుండా అయితే ఉంటాయి. పెసరపప్పుని టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా పసుపు ఇంకా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలి. బీరకాయలో వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్తోనే కర్రీ ఉడికిపోతుంది. మధ్య మధ్యలో అయితే తిప్పుకుంటూ మగ్గించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఆల్మోస్ట్ కర్రీ అయితే ఉడికిపోయింది. పెసరపప్పు వేసాం కదండి, అందువల్ల కర్రీ అయితే ముద్దగా వస్తుంది. ఇప్పుడైతే బీరకాయ మగ్గిపోయిందండి. ఒకసారి ఇలా అయితే చెక్ చేసుకోండి. బీరకాయ ముక్క అనేది మెత్తగా అయ్యింది. సో ఇప్పుడైతే తగినంత కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను.
రైస్ ఇంకా చపాతీల్లో కూడా ఈ కర్రీ చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. కారం వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం దీనిలోకైతే ఇప్పుడు నువ్వుల పొడి అయితే వేసుకుంటున్నానండి. ఈ నువ్వుల పొడి వేయటం వల్ల కర్రీ ఇంకా టేస్టీగా అయితే వస్తుంది. ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది కదండి నువ్వులు. అందువల్ల కర్రీస్లోకి అయితే ఇలా పొడి చేసి వేసుకుంటూ ఉంటా అండి. ఇంకా ఈ బీరకాయ కర్రీలోకి కూడా ఈ నువ్వుల పొడి అనేది చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకా లాస్ట్లో అయితే కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలండి. చూడండి కర్రీ అయితే ఫైనల్గా ఎలా వచ్చిందో, చాలా టేస్టీగా అయితే ఉందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు సావిత్రి వ్లాగ్స్.